ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. అచలతత్వం ఇంకా తెలియజేయుచున్నారు. ఎరుకైన భూత పంచక ఎరుకకు శరణములు కటియు హృదయము గలమున్ శిరమును నయ్యను క్రమమున ధరణి మొదల్ చేసి ఎట్లు తనయ గుర్తెరుగు. గగనము బయలంచనరానిది మరుగు. ఎరుగాకాశమే పరిపూర్ణమను చూకొందర్ బల్కీరి దివిని కోరేదపియుండేవు తనయ గుర్తెరుగు. గగనము బయలంచనరానిది మరుగు. ఓ శిష్య, ఎరుకచే ఎరగబడేడి ఆకాశాది పంచభూతములు ఎరుకకు అవయవములగును. ఎరుకకు భూమి పాదములు, ఉదకము నడుము, అగ్ని హృదయము, వాయువు కంఠము, ఆకాశము శిరస్సునగునని తెలుసుకొనుము. ఎరుక స్వరూపమైన భూతాకాశము గాని చిత్తాకాశము గాని బట్టబయలు కాజాలదు. నిరాకాశమగు బట్టబయలును తెలియజాలని అజ్ఞానులు కొందరు భూతాకాశము బట్టబయలైన పరిపూర్ణమనుచున్నారు. నీవా ఆజ్ఞలను మాటలు, నువ్వు అగ్నుల మాటలు విని మోసపోకుము. ఓ శిష్య, ఎరుకచే ఎరగబడేడి ఆకాశాది పంచభూతములు ఎరుకకు అవయవములగును.
ఇక్కడ మనం ఏదైనా సరే ఒక వస్తువును కానీ ఈ బయట కనపడే ఈ దృశ్యరూపకములో అనేకములు మనకే గోచరించుతూ ఉంటాయి అన్నమాట. ఈ గోచరించే ఈ మొత్తం కూడా మనం గుర్తెరిగితేనే మనకి అవి ఫలానా అని మనకు తెలుస్తూ ఉంటాయి. ఎరుకంటే తెలియబడేది, తెలుసుకునేదే ఇక్కడ ఎరుక. అంటే మన లోన ఈ శరీరము కాక ఈ శరీరములో అంతర్గతంగా అతి సూక్ష్మముగా ఉండే యొక్క ఆత్మస్వరూపమే ఇక్కడ ఎరుకని, జీవుడని, జ్ఞానమని ఇక్కడ అనేక సందర్భాలను బట్టి ఆ సందర్భానుకూలముగా అటువంటి పదాలు ఉచ్చరించటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనం ఏదైనా సరే ఒకటి గుర్తెరుగుతూ ఉన్నాము అంటే ఆ గుర్తెరిగేదానికి మూల కారణము మన లోనుండాయి జ్ఞానస్వరూపమే కానీ వేరే ఇంకొకటి అంటూ లేనే లేదు. అయితే మరి ఈ జ్ఞానస్వరూపము ఏదైతే ఉందో ఈ ఎరుక, ఈ ఆకాశాది పంచభూతములు ఈ ఎరుకకు మొత్తం కూడా అవయవములు అని మనకు ఇక్కడ తెలియజేయటం జరిగిందన్నమాట. ఏ విధంగానూ ఈ ఎరుకకి ఈ పంచభూతాలు అవయవాలు అంటే, ఇప్పుడు మన ఈ శరీరం అనేది ఉన్నప్పుడు ఈ శరీరములో ఆకాశాది గుణములు, ఆకాశాది ఇంద్రియములు ఏవైతే ఉండయో అవి మొత్తం కూడా ఈ మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అని, ఈ వాయుతత్వాయు ఇంద్రియములు ఏవైతే ఉండయో అవి సమాన వ్యాన ఉదానములు అపాన ప్రాణములని, ఇంకా అగ్నితత్వంతో కూడుకున్న ఇంద్రియాలు ఏవైతే ఉండయో అవి స్తోత్రము, త్వక్కు, చక్షువులు, జిహ్వ, గ్రాణములు అని, అవి జలతత్వములు ఏవైతే ఉండయో శబ్ద స్పర్శ రూప రసగంధాలు అని, అవి భూతత్వంతో కూడుకున్న ఇంద్రియాదులు ఏవైతే ఉండయో అవి వాక్కు పాని పాదము గుహ్యములు అని.
అయితే ఇప్పుడు ఈ ఆకాశాది ఇంద్రియములు మొత్తం కూడా ఈ జ్ఞానంతో కూడుకున్న ఏ ఎరుకైతే ఉందో ఈ మొత్తం ఈ పంచభూతాలకే సంబంధించిన ఈ లోన ఇంద్రియ సమూహం మొత్తం కూడా ఈ ఎరుక యొక్క ప్రేరణతోటే ఈ మొత్తం పనిచేస్తూ ఉన్నాయి అన్నమాట. అది ఈ దేహానికి సంబంధించిన ఈ పంచభూతాలు ఏవైతే ఉండయో మరి ఈ పంచభూతాలతో తయారైన మొత్తం ఈ ఎరుకతోటి ఏ విధంగా ప్రతి ఒక్కటి కూడా కదలిక జరిగి ప్రతి ఒక్కటి కూడా ఎరుక చెప్పినట్లు వాడుతుంటాయి అన్నమాట. ఏ విధంగాను అంటే ఎరుకనేది ఇప్పుడు మనం కంటితో చూస్తూ ఉన్నాము అంటే ఈ కంటితో చూస్తూ ఉన్నాము అనే దానికి అంతర్గతంగా జ్ఞానం అనేది లేకపోతే ఈ కన్ను అనేది జడ పదార్థం. ఈ మనస్సుతోటి ఆలోచన చేస్తూ ఉన్నాము అంటే ఈ మనస్సుతోటి ఆలోచన చేసేదానికి లోన ఈ శక్తి అనేది జ్ఞానశక్తి అనేది లేకపోతే ఈ మనస్సుతోటి మనం ఎవరము కూడా ఆలోచన చేయలేము. అదేవిధంగా మన ఈ అవయవాలు మొత్తం పనిచేస్తూ ఉన్నాయి అంటే ఈ పని చేసేదానికి ముందు కదలిక జరగాలి అంటే ఈ లోన ఆత్మశక్తి అనేది లేకపోతే ఈ శరీరము సంబంధించింది ఏ విధంగానూ కూడా ఒక్కటి కూడా పనిచేసేదానికి ఆస్కారమే లేదు. అదేవిధంగా ఇక్కడ ఈ ఎరుకకు ఈ పంచభూతాలు మొత్తం కూడా ఒక అవయవములు అంటే ఈ దేహానిలో చూసుకుంటే దేహం అంటే పంచభూతాల కంటే వేరు కానే కాదు. ఈ విద్య అనేది ప్రతి ఒక్కరము కూడా ఇది మన మీద ఆపాదించుకొని ప్రతి ఒక్కరము కూడా విచారణ చేస్తే ఇది కూలంకషంగా ప్రతి ఒక్కరి విషయమే అవుద్ది, ప్రతి ఒక్కరికి సంబంధించిందే అవుద్ది. కానీ ఎవరో చెబుతున్నారు, ఎవరిదో కథ ఎవరిదో అని కానీ మనం కానీ ఊహించుకొని వింటం కానీ జరిగినట్లయితే ఇది కొంచెం కూడా మన గోచరం అనేది కానే కాదు. ఏ విధంగాను ఇప్పుడు ఈ ఎరుకకు ఈ పంచభూతాలు అవయవాలు అంటే ఇప్పుడు ఈ దేహం అనేది పంచభూతాత్మకమైన నిర్ణయమే, ఈ నిర్మాణమే. ఈ పంచభూతాలే ఈ బయట ఉండయి, లోనుండయి. గాలే ఆకాశము లోన బయట ఉంది, వాయువు లోన బయట ఉంది, ఈ వేడనేది లోన బయట కూడా ఉన్నది, ఈ జలం అనేది కూడా లోన బయట ఉన్నది, ఈ పృథ్వీతత్వం అనేది కూడా కనపడే దృశ్యరూపకం ఇది బయట కూడా ఉన్నదన్నమాట. అప్పుడు ఈ పంచభూతాలే ఈ దేహం, దేహానికి పంచభూతాలకి ఎలాంటి వ్యత్యాసమే లేదు. అయితే మనం చెప్పుకునేదానికి మనం అర్థమయ్యేదానికి ఇది బయట ఈ కనపడే పంచభూతాలు ఏవైతే ఉండయో అది తల్లి అని చెప్పుకుంటూ ఉన్నాము, ఇది పిల్ల అని చెప్పుకుంటూ ఉన్నాం. ఈ శరీరం అనేది పిల్ల, ఈ బయట కనపడే దృశ్యరూపకానికి సంబంధించిన పంచభూతాలు తల్లి. ఆ తల్లి యొక్క అంశ ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా ఈ దేహములో ఉండయి అన్నమాట. అదేవిధంగా ఈ పంచభూతాలు మొత్తం కూడా ఈ ఎరుకకు అవయవాలు అంటే ఇప్పుడు ఈ దేహానికి సంబంధించిన ఇంద్రియాదులు మొత్తం ఏ తీరుగా అవయవాలుగా ఉండి ఈ దేహాన్ని ఈ ఇంద్రియాదులను కదిలించాలి అంటే ఈ ఎరుక యొక్క లక్షణం అంటూ ఉంటేనే ఈ లోన ఈ శక్తి అనేది ఆత్మశక్తి అనేది ఉన్నప్పుడే ఈ మొత్తం కూడా కదలికలంటూ జరుగుతాయి. అదే ఇప్పుడు ఈ పంచభూతాలు ఏ శరీరం కానీ బయట కానీ వేరే లేదు అన్నమాట. ఇది ఎట్టా వేరు లేదో కనపడే ఈ దృశ్యరూపకము. అదేవిధంగా ఈ లోన పంచభూతాలకి అతి సూక్ష్మంగా లానుండే సర్వవ్యాపకమైన ఈ పరమాత్మ శక్తి అనేది లేకపోతే ఈ మొత్తం కూడా ఈ గాలి కానీ ఆకాశం కానీ ఈ అగ్ని కానీ వాయువు కానీ ఈ జలం కానీ పృథివీ కానీ వీటన్నింటి ఎందు కూడా ఈ కదలికలు అనేది జరగనే జరగవు. అందువల్ల ఈ పంచభూతాలనేది ఈ లోన ఆత్మశక్తికి అవయవములు. కాబట్టి ఇక్కడ ఎరుకకు భూమి పాదములు, ఉదకము నడుము, అగ్ని హృదయము, వాయువు కంఠము, ఆకాశము శిరస్సునగనని తెలుసుకొనుము. ఎరుక స్వరూపమైన భూతాకాశము గాని చిత్తాకాశము గాని బట్టబయలు కాజాలదు. ఈ ఎరుక స్వరూపం ఏదైతే ఉన్నదో ఈ ఎరుక స్వరూపము ఈ పంచభూతాత్మకమైన భూతాకాశం ఏదైతే ఉన్నదో ఈ భూతాకాశముతో కూడుకున్న ఈ ఎరుక స్వరూపము కానీ ఈ చిత్తాకాశము అంటే ఈ చిత్తం అనేది ఈ ఇంద్రియములో మన చిత్తం అనేది చింతన చేసే ఈ చిత్తం అనేది ఏదైతే ఉన్నదో ఆ చిత్తాకాశము కానీ వాస్తవమైన బట్టబయలు అచల పరిపూర్ణ బట్టబయలు మట్టికి కాజాలదు. అంటే దీన్ని బట్టి మనకి ఈ అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క స్థితి ఎటువంటిదంటే ఈ పంచభూతాలు కాదు, ఈ పంచభూతాల కంటే మిగులుగా ఉండి ఈ పంచభూతాలని ఒక అవయవము వలె నడిపించే వాస్తవమైన ఈ పరమాత్మ స్వరూపము కాదు.
ఈ పరమాత్మ స్వరూపమే ప్రతి శరీరములో ఆత్మరూపాన ఉండి ఈ శరీరాన్ని శరీరమనే పంచభూతాలని ఒక అవయవాల్ని మొత్తాన్ని కూడా తన యొక్క శక్తి ఆధారంతో నడిపించే యొక్క ఈ దేహాలు కాదు. ఈ దేహాలు మొత్తం ఈ ప్రపంచం మొత్తంలో కూడా ఎన్ని రకాల ఈ 84 లక్షల జీవరాశులైతే ఉండి అన్నీ కూడా దేహాల కిందకే వస్తాయి, ఉపాధుల కిందకే వస్తాయి అన్నమాట. అందుట్లో కదిలేది కదలంది అన్నింటిలో కూడా ఈ ఆత్మశక్తి అనేది లేకపోతే వీటికి కదలిక అనేది లేనే లేదు. కదలికంటే ఇది పెరగటం, ఒక చెట్టు ఉంది, అది పెరగాలన్నా కూడా ఈ లోన కనీసం శక్తి అంటూ లేకపోతే అది పెరిగేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల ఈ మొత్తం కూడా ఏవైతే ఉండయో ఈ మొత్తం కూడా ఎరుక స్వభావికము కలిగినవే, ఎరుక యొక్క లక్షణమే. కానీ అచల పరిపూర్ణ బయలునందు మట్టికి ఈ ఎరుక యొక్క స్వాభావికమైన ఈ ప్రపంచం కానీ పంచభూతాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కాజాలదు. నిరాకాశమగు బట్టబయలును తెలియజాలని అజ్ఞులు కొందరు భూతాకాశమే బట్టబయల పరిపూర్ణమనుచున్నారు. నిరాకాశమగు బట్టబయలు అంటే ఆకాశము అంటూ కాకుండా నిరాకారమైన స్వరూపము ఈ బయలు. అటువంటి నిరాకార స్వరూపమైన బయలుని తెలియజాలని ఎవరైతే కొంతమంది అజ్ఞానులు ఉన్నారో, అజ్ఞానులు అంటే ఇక్కడ మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటిదంటే, ఇప్పుడు చెప్పుకున్నట్టుగా ఈ ప్రపంచం మొత్తం పంచభూతాత్మకమైన ప్రపంచం మొత్తం ఎరుకకు ఇవన్నీ అవయవాలేను ఈ కనపడే ఈ దృశ్యరూపకమైన పంచభూతాలు. అదేవిధంగా ఇటువంటిది మొత్తం కూడా ఈ ఆకాశం అంటే దీంట్లో ఒక భూతమే కానీ వేరే కానే కాదు. అయితే కొంతమంది తెలియని వాళ్ళు ఏమంటున్నారు అంటే ఈ ఆకాశమే బట్టబయలని అంటూ ఉన్నారు. వాస్తవకంగా నిరాకారమగు బట్టబయలు కానీ ఈ ఆకాశం అంటూ బట్టబయలు కానే కాదు. ఈ భూతాకాశం అంటే ఈ భూతాలలో ఒక భూతము ఈ భూతాకాశం, ఈ కాలి. ఈ వాస్తవమైన పరిపూర్ణ స్వరూపము నిరాకారమగు బట్టబయలు భూతాకాశము బట్టబయలైన పరిపూర్ణమనుచున్నారు. నీవు అజ్ఞానుల మాటలు విని మోసపోకము. అటువంటి తెలిసి తెలియకుండా చెప్పే ఈ లోకములో ఈ కనపడే భూతాకాశం ఏదైతే ఉందో ఈ భూతాకాశమే కనీసం ఆ బయలని బట్టబయలు అంటూ ఉన్నారు. అది ఏ పాటి నిజము కాదు. ఈ ప్రపంచానికి మొత్తానికి అతీతంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ నిరాకారమగు బట్టబయలు. ఓం తత్సత్.